హాయ్ అండి, నేను డాక్టర్ నిహారిక, gynecologist ని. ఈరోజు మనం వింటర్లో అంటే శీతాకాలంలో ప్రెగ్నెంట్ విమెన్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని గురించి మాట్లాడుకుందాం. వింటర్లో మోస్ట్ కామన్గా ఏంటంటే మనం చాలా డీహైడ్రేట్ అవుతాము. దానికి రీజన్ ఏంటంటే వింటర్లో ఎయిర్ చాలా కోల్డ్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. అండ్ డ్రై ఎయిర్ ఉంటుంది. ఆ డ్రై ఎయిర్ వల్ల మన బాడీలో ఉన్న తేమంతా బయటికి వెళ్ళిపోతుంది, డీహైడ్రేట్ అవుతాం. అంతే కోల్డ్నెస్ ఉండడం వల్ల మనకి దాహం ఎక్కువ వేయదు. దాహం ఎక్కువ అయిపోవడం వల్ల వాటర్ ఇంటేక్ మనం చాలా తగ్గించేస్తాం. అండ్ ఫ్రీక్వెంట్గా యూరినేట్ చేయడం వల్ల కూడా వాటర్ ఇంటేక్ తీసుకోవడం మానేస్తాం. సో దాని వలన చాలా డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనకు తెలియకుండానే వింటర్లో చాలా ఎక్కువ డీహైడ్రేట్ అయిపోతుంటాం. అందులో ప్రెగ్నెంట్ విమెన్ ఇంకా ఎక్కువ డీహైడ్రేట్ అవుతారు. దానికోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. థిక్ క్లోత్స్ వాడతాము, వాటి వలన మన బాడీలో ఉన్న తేమ ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో డీహైడ్రేషన్ చాలా కామన్గా ఉంటుంది. సో ప్రెగ్నెంట్ విమెన్ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి వింటర్లో. కానీ జనరల్ మిస్కన్సెప్షన్ ఏంటంటే వింటర్లో ఎక్కువ సార్లు వాష్రూమ్కి వెళ్తాం కాబట్టి వాటర్ తాగడానికి అది ఇబ్బంది పడతాం. కొంచెం కొంచెం అంటే జనరల్ ఇంటేక్ కన్నా కూడా చాలా తక్కువ వాటర్ తాగుతాము. కానీ pregnant ladies 4 to 5 litres normal water intake తీసుకోవాలి. బట్ నార్మల్ వాటర్ టేస్ట్ బాగోదు కాబట్టి కొబ్బరి నీళ్ళు లేదా మజ్జిగ లేదంటే వేరే ఫ్రూట్ జ్యూసెస్ ఇలాంటివన్నీ తీసుకోవచ్చు. కానీ జనరల్గా అడిగే డౌట్స్ ఏంటి, ఇలా వింటర్ సీజన్లో తాగడం వల్ల జలుబు చేసేస్తుంది లేదా బేబీకి నిమ్ము వచ్చేస్తుంది అని ఇలా చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి. సో అందుకనే ఇలాంటి ప్రాబ్లం ఏమైనా నిజంగా జలుబు వచ్చే ఇది ఉంటే ఆఫ్టర్నూన్స్ అంటే 2-3 ఈ టైంలో ఫ్లూయిడ్స్, ఎలాంటి ఫ్లూయిడ్స్ అయినా తీసేసుకోవచ్చు. ఈవినింగ్ తర్వాత కూడా తీసుకోవాలి, కానీ అవి కోల్డ్గా ఉండేవి కాకుండా కొంచెం గోరువెచ్చగా హాట్గా ఉన్న సూప్స్ కానీ లేదా బార్లీ జ్యూస్ కానీ ఇలా ఏమైనా కొంచెం హాట్నెస్తో మిక్స్ అయ్యే ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. సో ఇన్ జనరల్గా మాత్రం daily 4 to 5 litres of water intake మాత్రం ఉండాలి. సెకండ్ ఏంటంటే వింటర్ సీజన్లో చాలా చలి ఎక్కువ ఉండేటప్పుడు మాక్సిమం ప్రెగ్నెంట్ ఉమెన్ బయటికి వెళ్లకుండా అవాయిడ్ చేస్తే బెటర్. లేదు తప్పదు ఏదైనా వర్క్ రిలేటెడ్ కానీ ఏదైనా ఎమర్జెన్సీస్లో వెళ్ళాల్సి వస్తే ఫుల్లీ కవర్డ్ క్లోత్స్ వేసుకోవాలి, లేదా జాకెట్స్ కానీ ఉలెన్ క్లోత్స్ వేసుకొని టెంపరేచర్ మెయింటైన్ చేసుకునేలా చూడాలి. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే బాగా డ్రైనెస్ ఎక్కువైపోతుంది వింటర్లో, స్కిన్ డ్రైనెస్ అంటే పెదాలు పగిలిపోవటం అని కానీ లేదా స్కిన్ అంతా పగిలిపోవడం, పాదాలు పగిలిపోవడం ఇలాంటివి అవ్వకుండాను మెయిన్ క్లోత్స్ కవర్ చేసుకొని అండ్ మాయిశ్చరైజర్స్ యూస్ చేయాలి. అండ్ మాయిశ్చరైజర్ గురించి మాట్లాడుకుంటే థిక్ బేస్డ్ మాయిశ్చరైజర్ని వాడాలి. స్కిన్ మీద మాయిశ్చరైజర్ రాసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మన ఒంటిలో ఉన్న తేమ బయటకు వెళ్లకుండా కాపాడుతుంది మాయిశ్చరైజర్. దానివల్ల అట్లీస్ట్ డీహైడ్రేషన్ని ప్రివెంట్ చేయడానికి, ట్రీట్ చేయడానికి కాదు ప్రివెంట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మాయిశ్చరైజర్స్ అంటే జనరల్గా కోకో క్రీమ్స్ ఇలాంటివన్నీ వాడచ్చు. ఒకవేళ అవి ఏవి మీకు అందుబాటులో లేవు అప్పుడు ప్లెయిన్ కోకోనట్ ఆయిల్ కానీ నెక్స్ట్ ఆలోవెరా ఆయిల్ కానీ ఇలాంటివి ఏమైనా కూడా అప్లై చేయడం వల్ల బాడీలో ఉన్న తేమ బయటకు వెళ్లకుండా డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతాం. ఇది జనరల్లీ బయట చాలా చలిగా ఉంటే అందరి మైండ్ టెండెన్సీ ఇలాగే ఉంటుంది, చాలా వేడి నీళ్ళతో స్నానం చేస్తే కంఫర్ట్ ఉంటుందని. బట్ అది చాలా రాంగ్, దానివల్ల ఇంకా డీహైడ్రేట్ అయిపోతాము. గోరువెచ్చని నీళ్ళతో అయితే చేయడం రికమెండెడే, కానీ hot water, completely hot వాటర్ని అవాయిడ్ చేయాలి. ఇంకొకటి, రెగ్యులర్గా మోడరేట్ అమౌంట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేయాలి. జనరల్గా డైట్ తీసుకుంటారు, నార్మల్ డైట్, కొంచెం హైడ్రేట్ చేసే ఫ్రూట్స్, హైడ్రేట్ చేసే ఫుడ్ కంటెంట్ అవి తీసుకోవాలి. సో వింటర్లో మనకి మోస్ట్ కామన్ అండ్ కొన్ని కొన్నిసార్లు డేంజర్ అయ్యేది ఏంటంటే డీహైడ్రేషన్. కాబట్టి డీహైడ్రేషన్ని అవాయిడ్ చేసేలాగా ప్రెగ్నెంట్ విమెన్ అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని నేనైతే రికమెండ్ చేస్తున్నాను. అండ్ నా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటిని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.